I'm with you అన్నాడు యేసు ప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. కాబట్టి దేవుడు ఈ యొక్క వాక్యంలో ఆయన ఓ మాట చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు ఆది నుంచి అంతం వరకు కూడా మనకు తోడై ఉంటాడు. మన పుట్టుక నుంచి మరణం వరకు కూడా మనకే తోడై ఉంటాడు.
తోడున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నిన్ను నన్ను నిన్ను నన్ను ఆయన ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్ర. కానీ కొన్నిసార్లు మనం మతి లేని వాళ్ళగా ఉంటున్నాం, మతి పోతుంది.
హల్లెలూయా.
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 ఉన్న మతి కూడా పోతుంది. ఉన్న పరిస్థితుల్లో మతి లేని వాళ్ళలాగా ఉంటున్నాం కాబట్టి మతి ఎందుకు పోగొట్టుకుంటున్నారు మీరు?
మనం చేసుకుని బాగోక
నేను ఒక మాట చెప్పాను, మీరు భయపడకుడి, నేను మీకు నేను మీకు తోడై ఉన్నాను. హల్లెలూయా.
నా తండ్రి దేవా.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మన గురించి ఆయన చూడండి, ఎడారిలో మొక్కలాగా నీళ్లు లేని చోట మొక్క ఎలా ఎదుగుతుంది అలాగా పెరిగాడంట. హల్లెలూయా. నీరు లేని చోట మొక్క ఎలా ఎదుగుతుందండి? నీరు లేని చోట మొక్క అది గడిగడికి కష్టమే, దినదినం కష్టమే. యేసుక్రీస్తు పుట్టినప్పుడు అంటండి ఆయన్ని పుట్టిన బిడ్డలందరినీ చంపేశారండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన కనాను వెళ్ళిపో, తర్వాత ఐగుప్తు వెళ్ళిపో అని చెప్పి సమాచారం వచ్చింది యోసేపుకి మరియకి. చిన్నపిల్లలందరినీ చంపేశారంట. ఆ టైంలో యేసుక్రీస్తు ప్రభువుని ఏ రోజు రాజు తెలుసుకున్నాడు. నక్షత్రం ద్వారా జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానులు చెప్పారంట యేసుక్రీస్తు ప్రభు వారు యూదా దేశ బెత్లెహేములో పుట్టాడని చెప్పారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆయన పశువుల శాలలో జన్మించాడు. మరి ఆ పశువుల శాలలో కూడా ఆయన నుండి నెత్తున్నారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎంతో ఆయన రక్షకుడు. ఆయన్ని ఎందుకంటే ఆయన ఆయన వెలిగిస్తే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి, ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన ఉంటే ఏమైందండి? ఆ లోకమంతా వెలుగొస్తుంది. పాపంలో ఉన్నవాళ్ళు, రోగంలో ఉన్నవాళ్ళు, సుతి మతి తప్పిన వాళ్ళు అందరికీ ఒక గతి వస్తుంది అని చెప్పేసి హల్లెలూయా ఆయన ఈ లోకానికి వచ్చాడు.
హల్లెలూయా.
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 ఆయన ఆదాము ద్వారా మనల్ని మనల్ని కన్నాడు. హల్లెలూయా. మొదట ఆదామును కన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లో మాట ఉంది కదా, నీ తల్లి నిన్ను మరిచిన, ఒకవేళ తల్లి అయినా మరుచుదేమో కానీ నేను నిన్ను మరవనన్న మాట ఉందా లేదా? ఆయన ఈ జిగటమట్టితో మట్టితో మనల్ని చేసి మనలో ఊపిరి పోసాడు. ఊపిరి పోసిన తర్వాత సాతాను వచ్చి ఏం చేసింది? మన దారి చెడగొట్టింది, మన మతి చెడగొట్టింది, మన మనసు పాడు చేసింది. మనసు పాడు చేయడం వల్ల మనం అందరం ఏమైపోయాం?
అందరం త్రోవ తొలగిపోయాం, త్రోవ తొలగిపోయాం. హల్లెలూయా. త్రోవ తొలగిపోతే అక్కడి నుంచి దేవుడు ఏం చేశాడు? ఆదాము వాళ్ళకి దేవుడు మళ్ళీ ఆదాము హవ్వకి కృప చూపించాడు. హల్లెలూయా. మళ్ళీ వాళ్ళ సంతానాన్ని విస్తరించాడు. అలాగా అయినప్పుడు కూడా మళ్ళీ మతి చెడిపోయింది మనిషిది, మళ్ళీ మనసు పాడైపోయింది మనసు కదా, ఎక్కడ స్థిరం లేదు. మళ్ళీ నోవాహు ద్వారా ఒక నిబంధన చేశాడు. అప్పుడు దర్శించాడు మనిషిని. ఒక తల్లి తన బిడ్డను మరిచినా మరిచినేమో కానీ నేను నిన్ను మరువనన్న దేవుడు మళ్ళీ నోవా కాలంలో దర్శించాడు. దర్శించి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెడునంతా తీసేసి మళ్ళీ ఒక వంశాన్ని ఏర్పాటు చేశాడు. నోవహు ద్వారా మళ్ళీ కనికరించాడు. నోవహు ద్వారా చేసిన తర్వాత మళ్ళీ దేవుడు అక్కడ మళ్ళీ దారి తప్పిపోయారు. మళ్ళీ తప్పిపోతే మళ్ళీ వచ్చి అబ్రహాము ద్వారా మళ్ళీ దారి చూపించాడు. హల్లెలూయా. అబ్రహాము ద్వారా ఒక దారి చూపించి మళ్ళీ తల్లిలాగా జ్ఞాపకం చేసుకొని వాళ్ళందరినీ ఒక ఇశ్రాయేలీలాగా మార్చుకుని మళ్ళీ మోషేని పంపించాడు. హల్లెలూయా. మళ్ళీ మోషేని పంపించి నడిపిస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు మళ్ళీ యోసేపుని పంపించాడు. హల్లెలూయా. మళ్ళీ యోసేపుని పంపించాడు. ఐగుప్తులోనేమో ఐగుప్తులో దాసత్వంలో ఉన్నప్పుడు మోషే ద్వారా విడిపించాడు. హల్లెలూయా. దేవుడు ఎవరో ఎరగకుండా బొమ్మలు అమ్ముకున్న స్థితిలో ఉన్నప్పుడు అబ్రహాముకి దేవుడు ఆ దర్శనమిచ్చాడు.
అబ్రహాము
హల్లెలూయా. ప్రజలని ఎప్పటికప్పుడు కలుసుకుంటున్నాడు.
ఎవరో ఒకరి ద్వారా మాట్లాడు.
హల్లెలూయా. యోసేపు ద్వారా మళ్ళీ వాళ్ళందరినీ మళ్ళీ రక్షించాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మళ్ళీ యోసేపు ద్వారా రక్షించిన దేవుడు మళ్ళీ హల్లెలూయా మోషే ద్వారా ప్రజలను రక్షించాడు.
మోషే ద్వారా.
హల్లెలూయా. అలాగా విడవక ప్రేమించే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి విడవక నీ ఎడల కృప చూపిస్తున్నాను. ఎప్పుడు మర్చిపోయాడు? ఆదిలో మర్చిపోలేదు, అలాగని చెప్పేసి అంతంలో మర్చిపోలేదు.
అది అంత
కొన్నిసార్లు మనం కష్టాల్లో ఉంటాం, దేవుడికి లోబడలేనటువంటి మూర్ఖత్వం వస్తుంది. దేవునికి లోబడాలని ఉంటుంది, అయినా సరే మూర్ఖత్వం మనలో వద్దప్పుడు అయ్యా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో అని మనం యేసయ్యా నేను లొంగట్లేదు, నీకు వంగట్లేదు, నేను నీకు లోబడతలేదు, నా మనసు బాగాలేదని నువ్వు ఎప్పుడైనా సరే అనుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నేను నిన్ను ఎంత ప్రేమించాను తెలుసా? అలా నేను ఎప్పుడు వదిలేసుకుంటానా? ప్రతి సమయంలోనే నేను కలుసుకున్నాను, ప్రతి సమయంలో నీకు బలం ఇస్తాను, ప్రతి సమయంలో నీ చేయి పట్టుకుంటాను, నువ్వు దాటలేనటువంటి ఎడారులు నేను దాటిస్తాను, నువ్వు దాటలేని మహాసముద్రాలు నేను దాటిస్తాను. హల్లెలూయా. నువ్వు చేయలేని కార్యాలు నీ చేత చేస్తాను. నువ్వు బలహీనుడు అనుకోకు, నువ్వు బల బలం లేనుడు అనుకోకు. అన్ని రీతులుగా శక్తినిచ్చే దేవుడు నీకున్నా. శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ చేత సమస్తము సాధ్యం.
సాధ్యం.
హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.